హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to cook with Pramod. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో curd rice చేసుకోబోతున్నాము. కర్డ్ రైసే కదా అని తేలిగ్గా తీసి పడేయకండి, ఇందులో చాలా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. అండ్ curd rice ఇలా క్రీమీగా రావాలంటే కొన్ని టిప్స్ కూడా చెప్పాను, అవి వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. కానీ దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఫస్ట్ కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను, అంటే 150 గ్రామ్స్ అనమాట. ఈ రైస్ని బాగా కడిగేసి ఇందులో 1కి 4 కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్ళే తీసుకుంటాం కదా, కానీ ఇక్కడ మనకు అన్నము మెత్తగా రావాలి. సో 1కి 4 తీసుకుంటున్నాము. తర్వాత విజిల్ పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి అన్నం బాగా మెత్తగా అవుతుంది. తర్వాత ఒకసారి ఓపెన్ చేసేసి ఈ అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక గరిటె తీసుకుని బాగా మెదుపుకోవాలన్నమాట. మరీ పేస్ట్లా అవ్వకూడదు, అలా అని పలుకుగా కూడా ఉండకూడదు. అలా బాగా మెదుపుకున్నాక ఇందులో బియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పాలు వేసుకుని అంతా కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే మనం ఫర్దర్ ప్రాసెస్ చేసే వరకు అన్నము పైన ఎండిపోయినట్టు వస్తుంది కదా, అలా రాకుండా అనమాట. ఈ స్టేజ్లోనే కావాలంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను తీసుకున్న పాలు బాగా చిక్కగా ఉన్నాయి కాబట్టి పాలు మాత్రమే వేసుకుని కలుపుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడానికి నేను Agaro Elite Hard Anodised Tadka pan వాడుతున్నాను. ఇది 3 mm థిక్ ప్లేట్తో వస్తుందండి, స్టెయిన్లెస్ స్టీల్తో తయారైంది. అండ్ నార్మల్ తడకా ప్యాన్స్ కన్నా ఇది కొంచెం వైడ్గా ఉంటుంది and oven compatible as well as scratch resistant కూడా. ఇది పర్చేస్ చేయాలంటే పర్చేస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ తడకా ప్యాన్లో ఆయిల్ వేసేసి పావు టీ స్పూన్ అంత శనగపప్పు, పావు టీ స్పూన్ అంత మినప్పప్పు, పావు టీ స్పూన్ అంత జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ అంత ఆవాలు, 2 ఎండుమిర్చి, అలాగే మీకు కావాల్సిన జీడిపప్పులు వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి తరుగు, 1 ఇంచ్ అంత అల్లము తరిగినది, ఒక రెమ్మ కరివేపాకు వేసి అంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ అంత మిరియాలు కూడా వేసేసి అంతా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే అన్నీ లోపల దాకా వేగి భలే టేస్ట్ వస్తుందండి. సో లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుని ఈ తడకానైతే నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం పాలు కలుపుకున్న అన్నం ఉంది కదా, అదొక బౌల్లో వేసేసి ఒక కప్పు పెరుగు వేసి మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుని అంతా కలుపుకోవాలి. డ్రైగా ఉందనిపిస్తే మళ్ళీ ఇంకో కప్పు పెరుగు కూడా వేసుకోవచ్చు, లేదా లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. కానీ ఎక్కడ ఉండాలనే ఉండకూడదండి, అప్పుడైతేనే మనకి తినేటప్పుడు ఆ క్రీమీనెస్ అనేది వస్తుంది. ఉండదగిలిందంటే ఫీల్ అంతా పోతుంది. సో ఇలాగా అంతా మిక్స్ చేసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న తడకా ఉంది కదా, ఆ తాలింపుని కూడా ఇందులో వేసేసి ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే లైట్గా క్యారెట్ తురుము లైట్గానే వేసుకోవాలండి, ఎందుకంటే కలర్ మారిపోతుంది మళ్ళీ దద్దోజనం అయితే. లాస్ట్గా దానిమ్మ గింజలు, ఇవైతే మీకు కావాల్సినవి వేసుకోవచ్చండి. తినేటప్పుడు మధ్యలో తగులుతూ ఉంటే భలే ఉంటాయి ఇవి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దానిమ్మ గింజలు వేసాం కాబట్టి మిక్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, అవి చితికిపోకుండా చేసుకోవాలి. ఒక్క గంట అయితే దీన్ని పక్కన పెట్టేసేయండి, ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. ఫ్లేవర్స్ అన్నీ బాగా ఇన్ఫ్యూజ్ అవుతాయి అన్నమాట కర్డ్ రైస్లోకి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో.
కానీ చాలా చాలా ఫ్లేవర్ఫుల్ రెసిపీ. temple style దద్దోజనం కూడా ఉంటుందండి, అది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పటికైతే ఈ రెస్టారెంట్ స్టైల్ దద్దోజనం ట్రై చేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్లీ పార్టీస్కి అయితే అద్దరిపోతుంది. మీ గెస్ట్ల నుండి 100 మార్క్స్ గ్యారంటీ మీకు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు. See you in the next video.